ఎల్లమ్మ రంగాపురం గ్రామం నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలంలో ఉంది. ఇక్కడ కాకతీయుల కాలం నాడు స్థాపించిన ఎల్లమ్మ గుడి ఉండడం మూలాన ఎనిమిది వందల సంవత్సరాల నాటి నుంచి ఇది ఎల్లమ్మ రంగాపురంగా ఖ్యాతి చెందింది. ఈ గుడి ఒక పెద్ద గుండును ఆసరా చేసుకుని ఆనాడు చక్కని శిల్పంతో నిర్మించారు. శాసనాలైతే లేవు. కానీ కాకతీయుల కాలంలో బయలువెడలిన ఎల్లమ్మ కల్ట్ దీనికి మూలం. కాకతీయులు వరంగల్లో స్థాపించిన ఎల్లం బజారులోని ఎల్లమ్మ దేవాలయం పోలికలతోనే ఈ దేవాలయం ఉంది. నాలుగు వందల సంవత్సరాల క్రితం వీర వైష్ణవులు మత వైషమ్యంతో దాడి చేసి ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ విగ్రహాన్ని ధ్వంసం చేసి గుడిని ధ్వంసం చేశారు. అయినా కూడా ఎల్లమ్మను సర్ప రూపిణిగా భావిస్తారు కనుక బయట పాములను చేతిలో పట్టుకొని ఉన్న స్త్రీమూర్తి విగ్రహం ఉంది. ఎల్లమ్మ దేవాలయం వెనుక వరంగల్లులో లాగానే కాపలాగా వీరభద్రుని విగ్రహం, గుడి ముందు నగ్న భైరవ విగ్రహం, కొద్ది దూరంలో కాపలాగా ఆరు చేతులున్న దుర్గా విగ్రహం ఉంది. దీనిని అనుసరించుకొని కట్టిన చెరువు పేరు ఎల్లమ్మ చెరువు. ఇక్కడున్న రాళ్ళు అన్నీ గుండ్లు అవన్నీ ఎల్లమ్మ రాళ్ళు అంటారు. ఈ ఎల్లమ్మ కారణంగానే ఈ ఊరికి ఆ పేరు వచ్చింది. ఈ ఊరు ప్రభావంతోనే తిరుమలాపురంలో కూడా ఎల్లమ్మను ప్రతిష్ఠించారు. ఎల్లమ్మ శివుని కుమార్తె.
పార్వతీదేవి అంశన జన్మించింది అంటారు. ఈమె కుమారుడు పరశురాముడు, భర్త జమదగ్ని. కార్తవీర్యార్జునుడు ఎల్లమ్మను తన కోరిక తీర్చమని వెంటాడుతాడు. చివరికి పరశురాముడు కార్తవీర్యార్జునుని సంహరించి తల్లిని కాపాడుకుంటాడు. ఈ ఎల్లమ్మ దేవాలయాలు ఇంకా కర్ణాటకలో వరంగల్లు దగ్గరి పొలాసలో ఉన్నాయి. అసలు ఎల్లమ్మ అంటే ఏమిటి అంటే విశ్లేషించిన విషయం ఏమిటంటే, ఎల్ల మీద కాపలా ఉండే దేవత, ఎల్ల మీద ఉండే అమ్మ ఎల్లమ్మ అని ఒకటి, ఎల్లరకు అమ్మ ఎల్లమ్మ అని కూడా పేర్కొనడం జరిగింది. చాలా ప్రభావం గల దేవత అని జానపదులు భావిస్తుంటారు. ఎల్లమ్మ ఒక గొప్ప గ్రామ దేవత.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.